హలో అండి, నమస్తే. నేను సురేష్ నాయక్. ఈ రాత్రిపూట మీ ముందుకు లైవ్లో రావడం, మీరు ఇప్పటికే థంబ్‌నెయిల్ చూసి ఉండొచ్చు. మొన్న కశ్మీర్ లోయలో జరిగినటువంటి, నిన్న కశ్మీర్ లోయలో జరిగినటువంటి ఉగ్రవాద దాడిని ఖండిస్తూ ఈ వీడియో మాట్లాడడం జరుగుతుంది. భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క ఇండియన్ కూడా మాట్లాడాల్సిన పరిస్థితి, దేశానికి మద్దతుగా నిలబడాల్సిన పరిస్థితి ఇది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో భారత్ చాలా వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశము, డెవలప్డ్ కంట్రీ, డెవలపింగ్ కాదు, డెవలప్డ్, ఇప్పుడు అభివృద్ధి చెందుతున్న దేశము. అయితే అభివృద్ధి చెందుతున్న దేశాన్ని ఏ విధంగా నాశనం చేయాలని చెప్పేసి అభివృద్ధి కాని దేశాలు, మన శత్రు దేశమైనటువంటి పాకిస్తాన్ మనల్ని ఏ విధంగా దెబ్బకొట్టాలి? ఎందుకంటే వాళ్ళు మనల్ని వాళ్ళకి face to face వచ్చే ధైర్యము, అంత క్యాపబిలిటీ, అంత కెపాసిటీ కూడా వాళ్ళకి లేదు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే, ఈ విధంగా చిన్న చిన్న ఉగ్రవాదుల్ని వాళ్ళని రెచ్చగొట్టి, వాళ్ళ మత విద్వేషాలు వాళ్ళలో నింపి, వాళ్ళు వేరే దేశానికి వెళ్ళి మీరు ఇలా చంపండి అని చెప్పేసి వాళ్ళకు నూరిపోయడం వల్ల వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు చెప్పింది గుడ్డిగా నమ్మి వాళ్ళు ఇలాంటి ఘటనలు అనేది సృష్టిస్తూ ఉంటారు, కోకొల్లలుగా చేస్తూ ఉంటారు. ఈరోజు ఈ దేశంలో బెట్టింగ్ యాప్స్ అనేది చాలా ప్రమాదకరంగా మారింది. వాళ్ళ టార్గెట్ ఏంటంటే యువతని ఫస్ట్ బెట్టింగ్కి బలి చేయ. ఎందుకంటే దేశానికి వెన్నుముక రైతన్న అని అంటారు మనం. దేశానికి వెన్నుముక యువత. ఎందుకంటే ఈ యువత ఏ విధంగా జ్ఞానం కలిగి ఉంటుందో, ఏ విధంగా ముందుకు వెళ్ళాలని చూస్తారో, ఆ యువతను దెబ్బ కొడితే ఆటోమేటిక్గా దేశాన్ని సర్వనాశనం చేయొచ్చు అని చెప్పేసి ఇతర దేశాలు అనుకుంటాయి. ఆ ఇతర దేశాలు అనుకునే దాంట్లో మొట్టమొదటిది పాకిస్తాన్ ఉంటుంది. మన యువతను ఆన్లైన్ బెట్టింగ్లకి ప్రమోట్ చేస్తూ, ఆన్లైన్ బెట్టింగ్లకు అలవాటు చేస్తూ, అప్పుల పాలు చేస్తూ, సూసైడ్ చేసుకునేలా చేసి, చనిపోయేలా చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఎన్నో రకాల third party apps అనేది ఇప్పుడు ఉన్నాయి.
ఆ థర్డ్ పార్టీ యాప్స్ని, బ్యాన్ చేసినటువంటి యాప్స్ని ఇప్పటికీ యువత వాడుతూ ఉండడం వల్ల ఆ దేశాలు మనల్ని గట్టిగా మనల్ని ఏం చేయలేవు. ఎందుకంటే వాళ్ళు మన మీదికి వచ్చేటువంటి కెపాసిటీ వాళ్ళకి లేదు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే యువతని ఏ విధంగా నాశనం చేయాలనే విషయంలో వాళ్ళు మన మీద వాళ్ళు పై చేయి సాధిస్తూ ఉన్నారు. ఇప్పటికీ సుమారు 10,000 ఉన్నటువంటి 10,000 బెట్టింగ్స్ యాప్స్ అనేది ఇప్పటి వరకు ఉన్నటువంటి బెట్టింగ్స్ యాప్స్. ఈ బెట్టింగ్ యాప్సే కానీ, లోన్ యాప్సే కానీ, 7 డేస్ లోన్ యాప్స్ అని, ఇతరత్ర లోన్ యాప్స్ అని చెప్పేసి ఉంటా ఉంటాయి. ఆ లోన్స్ యాప్స్ని అన్నిటిని కూడా వీళ్ళు తీసుకొని మనం వాడుకోవడం వల్ల వాళ్ళ మళ్ళా 7 డేస్కి పే చేయాలి, లేకపోతే వాళ్ళ టార్చర్ మామూలుగా ఉండదు. అటువంటి వాళ్ళు చనిపోయిన వాళ్ళు ఉంటారు, చనిపోయిన వాళ్ళు కోకొల్లుగా ఉన్నారు. మనం రీపేమెంట్ చేయకపోతే, వాళ్ళు చెప్పిన టైంకి మళ్ళీ కట్టకపోతే మన ఫోన్లో ఉన్న ఫొటోస్ అన్ని వాళ్ళు హ్యాక్ చేసి మార్ఫింగ్ చేసి అమాయక జనాలు, అమాయక యువకులు ఏం చేస్తారంటే ఇవంతా బయట తెలిస్తే నా పరువు పోతుందో అని చెప్పేసి సూసైడ్ చేసుకుంటా ఉంటారు, ఆత్మహత్యలు చేసుకుంటా ఉంటారు. ఆ విధంగా మన దేశాన్ని వాళ్ళు చేయాలని చూస్తారు. ధైర్యంగా వచ్చి ఢీకొనేటువంటి కెపాసిటీ వాళ్ళ దగ్గర లేదు, టెక్నాలజీలు వాళ్ళకి కనీసం వాళ్ళ దేశానికి ఒక పూట సరిగ్గా అన్నం పెట్టే పరిస్థితి కూడా లేని క్రిస్టియన్ అని చెప్పేసి ఈ విధంగా ప్యాంట్లు ఓపెన్ చేసి వదిలేస్తున్నారు, లేకపోతే కాల్చేస్తున్నారు ఆ విధంగా. ఎందుకంటే వీళ్ళు నేను ముస్లిమ్స్నే అని అబద్ధం ఎక్కడ చెప్తున్నాడు అని చెప్పేసి ఆ విధంగా చేసినటువంటి చర్య నిన్న జరిగింది. దారుణాతి దారుణము, ఇంతకన్నా దారుణమైన ఘటన ఎక్కడ జరగలేదు. నేను అనుకుంటున్నా, నేనే కాదు యావత్ భారతదేశం కూడా అనుకుంటుంది. ఏమని అంటే భారత ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోబోతా ఉంటుంది, సర్జికల్ 3.0 ఖచ్చితంగా జరుగుతుందని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు. గతంలో జరిగినటువంటి సర్జికల్ 1, సర్జికల్ 2 ఏ విధంగా జరిగాయి, దానికన్నా ఎక్కువ రేట్లో సర్జికల్ 3.0 జరుగుతుందని చెప్పేసి చాలా గట్టిగా అందరూ అనుకుంటున్నారు. కానీ నిన్న ప్రధానమంత్రి గారు దుబాయ్ పర్యటనలో ఉండే, దుబాయ్ పర్యటన నుంచి కూడా హుటాహుటినా కూడా మధ్యలోనే రావడం జరిగింది. రావడంతో ప్రధానమంత్రి గారు అక్కడ ఎయిర్పోర్ట్లోనే సమీక్షించడం జరిగింది. అక్కడ దాకా వెళ్లకుండా ఎయిర్పోర్ట్లోనే స్టార్ట్ చేశారు. అని ఏం చేద్దాం, మళ్ళా మన రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్తో మాట్లాడడం జరిగింది. నిన్న హోంమంత్రి అమిత్ షా కూడా అక్కడికి వెళ్ళి చూడడం జరిగింది, సైనికులతో మాట్లాడడం జరిగింది. కానీ ఈ పాకిస్తాన్ కూడా స్పందించింది. ఏ విధంగా స్పందించింది? భారత్ ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే ఉందో అని చెప్పి భ్రమపడిపోతున్నాడు. పాకిస్తాన్ దగ్గర నుంచి లాక్కోవడం ఏందిరా భయ్? పాకిస్తానే, కాశ్మీరే మాది కదా, భారతదేశంది కదా కాశ్మీరు కదా. వాడు రెస్పాన్సిబిలిటీ ఎట్లుందంటే, భారత్ కాశ్మీర్ మీద, ఆక్రమించుకున్న కాశ్మీర్ మీద దాడి జరగడం చాలా బాధాకరం అని ఇక మన రాజకీయ నాయకులు చెప్తారు కదా, ఆ విధంగా వాళ్ళు చెప్పారు. మేము ఖండిస్తున్నాం, మేము ఖండిస్తున్నాం అని చెప్పేసి మాకేం తెలియదు అన్నట్టే పోయి బార్డర్ దగ్గర పోయి యుద్ధ విమానాలు, సైనికులను పెట్టినాడు. ఎందుకంటే తెలిసిపోయింది కథ, వీళ్ళు ఎట్లాగ మా మీదకి వస్తారు అని చెప్పేసి తెలిసిపోయింది. నువ్వు దొంగవే కానప్పుడు దొంగ అని ఎవరు అంటే నువ్వెందుకు భుజం తడుపుతున్నావు? ఇవాళ హనీమూన్కి వెళ్ళినటువంటి వ్యక్తి పెళ్ళయి 6 రోజులు కావట్లేదు, ఏడో రోజున ఆ వ్యక్తి, ఆ అమ్మాయి కళ్ళ ముందు వాళ్ళ ఆయన చనిపోయాడు. కేవలం 5-6 రోజులు పెళ్ళి అవుతుంది, హనీమూన్కి వెళ్ళారు, ఎంత సంతోషంగా వెళ్ళి ఉంటారు. అట్లాంటి పరిస్థితిలో ఇవాళ నా దేశంలోకి వచ్చి అలా ఉగ్రవాదులు వచ్చి అలా ఈ విధంగా మత విద్వేషాలు రెచ్చగొట్టి ముస్లిమ్స్ ఇలా వచ్చి ఇక్కడ ఉన్న కానీ ఉగ్రవాదులు దాడి చేస్తున్న సమయంలో అక్కడ కనీసం ఏమంటారు, కాశ్మీర్ అంటేనే డేంజర్ జోన్ కదా. ఆ డేంజర్ జోన్లో కనీసం సైన్యం లేకపోవడము, లేక ఎటువంటి పోలీసులు లేకపోవడం అనేది చాలా బాధాకరం. వాళ్ళు అసలు ఏ విధంగా వచ్చారో, మరి ఇండియన్ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది, అక్కడి స్థానిక ఇంటెలిజెన్స్ ఏం చేస్తుందో, ఒకసారి మన దేశ భద్రత ఈ విధంగా తయారవడానికి కారణం ఏంటిది, దాని ఉన్న లోపాలేంటిది అని చెప్పేసి ఒకసారి మనం చెక్ చేసుకుంటే మంచిది. ఎందుకంటే ఎంతమంది వచ్చారు, వాళ్ళు ఏ విధంగా వచ్చారు, మన సిటిజన్స్ నుంచే ఎవరైనా తయారయ్యారా ఆ విధంగా, వాళ్ళకు ఇన్ఫ్లుయెన్స్ అయ్యేసేసి ఇక్కడ ఉన్న వాళ్ళే, భారతదేశంలో ఉన్న వాళ్ళే వాళ్ళకేమైనా అయ్యారా? చెప్తున్నా, మరి మేమేం చేస్తాం అని చెప్పి పరీక్షిస్తా చూడటానికి ఆయన ఏం లేరు ఇక్కడ. భారత ప్రభుత్వం అయితే అంత రెడీగా ఏం లేదు. నువ్వేం చేసినా మేము చూస్తాం, నువ్వు తిట్టినా, నువ్వు కొట్టినా, నువ్వు కాల్చినా, నువ్వు చంపినా పడతాం అని చెప్పేసి ఆ రోజులు అయితే పోయినాయి. ఆ రోజులు పోయినాయి. గతంలో రెండు సార్లు మీకు బుద్ధి చెప్పినాం. ఒక్కసారి గనక చెప్ గాంధీ, ఒక్కసారి గనక చెప్ గాంధీ, మహాత్మా గాంధీ చెప్పిండు. మహాత్మా గాంధీ ఏమని చెప్పిండు? పాకిస్తాన్ ఖబర్దార్, ఒక్కసారి నా భారతదేశంలో ఉన్న జనాలందరూ ఒక్కసారి కలిసి ఉమ్మి వేస్తే నీ దేశం అందులో కొట్టుకుపోతుందని చెప్పేసి అన్నాడు. ఉమ్మి వేస్తే చాలు నీ దేశం పాకిస్తాన్ కొట్టుకోపోతుందని చెప్పేసి అన్నాడు. ఇంకా ఉచ్చ పోస్తే నీ దేశం ఉంటుందా? సునామీ అయిపోతుంది. భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ ఉచ్చ పోస్తే నీ దేశం ఇవాళ సునామీలా కొట్టుకోపోతుంది, సముద్రం అయిపోతుంది, మరో సముద్రం అయిపోతుంది, సముద్రం అయిపోతుంది, మరో సముద్రం అయిపోతుంది.
భారతదేశ సహనాన్ని పరీక్షిస్తూ భారతదేశం యొక్క ఓపికను నశింపజేయాలని చూస్తున్నారు ఇవాళ ఉగ్రముఖలు. ఆ ఉగ్రవాదులు ఖచ్చితంగా ప్రభుత్వము, భారత ప్రభుత్వం గట్టి బుద్ధి చెప్పాలి, వాళ్ళని లేకుండా చేయాలి. అదే విధంగా ఎవరైతే కుటుంబాలు చనిపోయారో ఆ వ్యక్తుల్ని మనం తీసుకురాలేము, కానీ వాళ్ళు దేశం కోసం చనిపోయిన వ్యక్తులుగా వాళ్ళని పరిగణించాలి, దేశం కోసం చనిపోయిన వ్యక్తులుగానే పరిగణించాలి. ఒక వ్యక్తి, ఆయన రైడర్ అంట, ఆయన అడ్డుకోపోయాడు. అడ్డుకోపోయి వాళ్ళ దగ్గర నుంచి తుపాకులు లాక్కునే ప్రయత్నం చేస్తే ఆ తుపాకులు లాక్కునే ప్రయత్నంలో ఆ వ్యక్తి కూడా చనిపోయాడు. ఆయన రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యాడు. కనీసం అక్కడ ఒక్కరిద్దరు కానీ పోలీసులు ఉన్నా కూడా అక్కడ పరిస్థితి వేరేలా ఉండు. ప్రమాదం జరుగుతున్న ప్లేసెస్ కదా కాశ్మీర్ అంటే, అక్కడ ఇట్లాంటి ప్లేసెస్ కదా. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, స్థానికంగా ఉండే అనడానికి వీలు, ఎందుకంటే వాళ్ళ దగ్గర సరైన స్టాఫ్. ఒక్కొక్కరు ఇప్పటికి కేసీఆర్ చేసిన పని వల్ల ఒక్కొక్కరికి సర్వీస్ పెంచడం వల్ల ఒక్కొక్కరికి మళ్ళీ 57 నుంచి 62 సంవత్సరాలు చేయడం దాకా 60 సంవత్సరాలు 62 సంవత్సరాల తాతలు కూడా ఇప్పుడు డ్యూటీలు చేస్తున్నారు, చేత కాకపోయినా డ్యూటీలు చేస్తున్నారు. ఒకళ్ళకి 3 లక్షల జీతాలు తీసుకుంటే డ్యూటీలు చేస్తున్నారు. ఆ 3 లక్షలు 2 లక్షల జీతం ఇవాళ ఎంతమంది కానిస్టేబుల్ కొత్త రిక్రూట్ చేసుకోవచ్చు? నేను అడుగుతా ఉన్నా, ఇప్పటికిప్పుడు ఇట్లాంటి పరిస్థితులు జరుగుతూ ఉన్నట్టు కాబట్టి అంటున్నారు కదా ప్రభుత్వము డ్రగ్స్ రహిత ప్రభుత్వం తెలంగాణ కావాలి, డ్రగ్స్ రహిత సమాజం కావాలి అంటున్నారు కదా. ఒక 30,000 మంది రిక్రూట్ చేయండి పోలీసు వాళ్ళని. కొత్తగా ఒక 30,000 మందిని రిక్రూట్ చేసి హైదరాబాద్ చుట్టుపక్కల, హైదరాబాద్ ఈ డిస్ట్రిక్ట్ పెద్ద పెద్ద జిల్లాలు ఉన్నాయి కదా, వరంగల్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, మహబూబ్ నగర్ కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, ఈ దేశం నుంచి 10,000 15 మంది పోలీసు వాళ్ళు సపరేట్ గన్ అథరైజ్డ్ వచ్చి ఉండాలి. గన్ అథరైజ్డ్ పర్సన్స్ ఉండి ఒక 2-3 ఏరియాలకు ఒక ఇన్స్పెక్టర్ స్థాయి వ్యక్తిని ఉంచి 30,000 మందిని రిక్రూట్ చేసి ఈరోజు డ్రగ్స్ ఎందుకు కంట్రోల్ కాదు? ఒక నిమిషంలో నువ్వు ఫోన్ చేస్తే ఇప్పుడు పోలీసు వాళ్ళు వచ్చేసరికి పావు గంట టైం అవుతుంది. ఢిల్లీయే మన దేశం, తెలంగాణయే మన దేశం. ఈ ఢిల్లీ తెలంగాణ అన్ని 29 ప్రస్తుతం జరిగినటువంటి ఉగ్రవాద చర్యల్ని ఖండిస్తూ వాళ్ళ మీద తీవ్రమైన కఠిన చర్యలు తీసుకు 3 లక్షల జీతాలు ఇచ్చి, నెలకు 3 లక్షల జీతాలు ఇచ్చి వాళ్ళను ఉంచుకుంటున్న 3 లక్షల జీతానికి ఒక్కొక్క వ్యక్తికి 30,000 ఇస్తారు. మీరు స్టార్టింగ్ 22,000 ఇస్తారు కదా, 30,000 జీతం ఇచ్చినా కూడా 3 లక్షలకు ఎంతమంది వస్తారో చూడండి. 3 లక్షల మందికి ఎంతమంది వస్తారు? సుమారు 10 మంది దాకా వస్తారు కదా, 12-13 మంది వస్తారు కదా. ఒక్కరు చేసే ఒక్కడి తీసుకునే జీతానికి ముగ్గురు పని చేస్తారు కదా.
అగ్నివీర్ లెక్క తీసుకోండి, లేకపోతే అగ్నివీర్లు 5 సంవత్సరాలు చేస్తున్నారు కదా, ఆ విధంగా యువతను తీసుకోండి. మన జాబ్లెస్గా ఉన్న వాళ్ళని తీసుకోండి. దేశం పట్ల ఫ్యాషన్స్ ఉన్న వ్యక్తుల్ని తీసుకోండి. ఇవాళ దేశంలో ఎక్కడో జరిగింది, నా కాడ జరగలేదని చెప్పేసి అంటున్నారు. దిల్సుఖ్ నగర్ ఘటన ఏమైంది? హైదరాబాద్లో బాంబు పేలుడు ఏమైంది? వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? ఏ విధంగా తయారయ్యారు వాళ్ళు? నేను అడుగుతా ఉన్నా, నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఏ కుటుంబం అయితే నిన్న జరిగినటువంటి ఉగ్రవాద ఘటనల్లో ప్రాణాలు కోల్పోయారో ఆ కుటుంబాలకి నేను నిజంగా అంటున్నా, మీ యొక్క ప్రాణాలు దేశం కోసం పోయాయి, ఊరికే పోలేదు, దేశం కోసం మీ ప్రాణాలు వెళ్ళాయి, మీ ప్రాణాలు పోగొట్టుకున్నారు. కాబట్టి ప్రభుత్వం అండగా ఉండాలి. తగిన నష్టపరిహారాన్ని, మీ నష్టాన్ని పూడ్చలేరు, కానీ మీ వంతు కుటుంబాల మీద ఆధారపడి ఉన్నటువంటి ఆ కుటుంబాలకు సహాయం చేయాలి. ఆ అక్క 5-6 రోజుల క్రితం పెళ్ళైపోయింది, ఆయన చనిపోయాడు. ఆమె బాధ వర్ణనాతీతం, ఆమె బాధ వర్ణనాతీతము, ఎవరు తీర్చలేనిది ఆమె బాధ. ఏం చేయాలో దిక్కు తెలియని పరిస్థితి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఆంధ్ర రాష్ట్రంలో కావచ్చు, సూసైడ్ చేసుకుని పిల్లల్ని నదుల అప్పుల బాధలు, బెట్టింగ్ యాప్, ఈ బెట్టింగ్ యాప్ చేయబట్టి చనిపోతున్నారు లక్ష లక్ష లక్షలు. ఈ పనికి మాలిన ఐపీఎల్ చేయబట్టి ఎన్నో రకాల బెట్టింగ్ యాప్స్ ఉన్నాయి. ఎన్ని ప్రభుత్వాలు చర్య చేపట్టినా, ఎన్ని పోలీసులు అడ్డుపడినా నువ్వు మానకపోతే, నువ్వు వద్దు అని అనుకునేంత వరకు వాడు ఇస్తూనే ఉంటాడు. ఇచ్చేటోడు ఏం లేదు, ఇస్తూనే ఉంటాడు. కొత్త కొత్త యాప్స్ వస్తూనే ఉంటాయి. నువ్వు వద్దు అని నీ మనసులో ఎప్పుడు అనుకుంటావో ఆ రోజే నువ్వు ఖచ్చితంగా దాన్ని వదిలేసేవాడిగా, నువ్వు విజయం సాధించేవాడు అవుతావు. అప్పుడు నువ్వు దేశంకి వెళ్ళి ఏదో బార్డర్లకు వెళ్ళి నువ్వు ఆడికెళ్ళి గన్ను పట్టుకుని వాళ్ళని కాల్చి చంపితేనే నువ్వు అది దేశ సేవ చేసినట్టు కాదు అది. ఇట్లాంటి పనికి మాలిన యాప్స్ని 10 మంది చూడకుండా చేయడం.